శ్రీమాత్రే నమః. నవరాత్రులు, దసరా నవరాత్రులు. నవరాత్రులు ఒకప్పుడు పల్లెల్లో అధ్యాపకులు విద్యార్థుల్ని తీసుకొని విల్లంబులు సంధిస్తూ దసరా పద్యాలు పాడుతూ ఇంటింటికి తిరిగేవారు. అయ్యవారికి చాలు 5 వరహాలు, పిల్లవాడికి చాలు పప్పు బెల్లాలు అని చెప్పి వీధుల వీధుల్లో తిరిగేవారు. పురోహితులు, అయ్యవార్లు పిల్లలను ఆశీర్వదించి ఇళ్లకు వెళ్ళేవారు. పులివేషాలు, బొమ్మల కొలువుల విశిష్టం. ఆలయాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, హరికథలు ఏర్పాటు చేస్తారు. దుర్గాదేవి ఆలయాల్లో నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తారు. ఆశ్వయుజ మాసంలో అట్ల తద్దిను కూడా పెండ్లి కాని ఆడపిల్లలు మంచి భర్తల కోసం, పెళ్ళి అయిన వారు భర్తల ఆయురారోగ్యాల కోసం వ్రతంగా చేస్తారు. ఈ నవరాత్రులు దీక్షగా ఆడవారు ఎక్కువగా ప్రతిరోజు ఉదయాన్నే దుర్గాదేవి ఆలయంలో ప్రదక్షిణలు చేసి తమ కోరికలను ఆ తల్లికి విన్నవించుకుంటారు. ఏ రోజుకి ఆ రోజు ప్రతిరోజు అమ్మవారి అలంకారం, ఆమె ధరించిన చీర రంగుని ప్రతి మహిళ ఆ రోజు ప్రతి 9 రోజులు ధరిస్తారు. గాజులు కూడా ఆ రంగు గాజులను ధరిస్తారు. ప్రతిరోజు ఉపవాసం, ఒక్క పూట భోజనం ఉండి ఉపవసించి సాయంత్రం అమ్మవారికి నైవేద్యాలు సమర్పించుకొని ఇంటిల్లపాది ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటారు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.